Jagan పరిపాలన చూసేసిన తర్వాత Chandrababu గారి పరిపాలన మీద అందరూ చాలా హోప్స్ పెట్టుకున్నారు. Chandrababu నాయుడు గారి మీద ఎక్కువగా సామాజిక వర్గాలు, ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఎప్పుడైతే Pawan కళ్యాణ్ని చూసి పూర్తిగా కూటమి వైపుకి వచ్చి గంపగుత్తుగా ఓట్లన్నీ ఇటు డైవర్ట్ అయినాయో చాలా సునాయాసంగా అధికారంలోకి వచ్చేశారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎప్పుడైతే Janasena సాధించిందో కాపు సామాజిక వర్గ బలం కానీ లేదంటే బీసీ సామాజిక వర్గాల బలం కానీ కూటమి వైపు టర్న్ తీసుకున్నాయని చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఎప్పటి నుంచో చిరకాల కోరిక కాపు సామాజిక వర్గాన్ని బీసీల్లో తమను చేర్చాలి అనేది. ఇప్పుడు ఆ కోరిక బాబు తలుచుకుంటే ఈజీగా చేసేస్తారా? ఒకప్పుడు చేస్తారని హామీ ఇచ్చారు గతంలో, కానీ చేయలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో చేయలేము అని చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అయినా అధికారం ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే తమ వర్గం బలం ఏంటో కూడా చూపించుకున్నారు. Pawan కళ్యాణ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు, Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేశారు. ఇప్పుడు ఆ సామాజిక వర్గం కోరుకుంటున్న కోరిక గతంలో ఎప్పటి నుంచో చిరకాల వాంఛగా మిగిలిపోయింది. సామాజిక వర్గం వాళ్ళది ఏదైతే ఉందో బీసీల్లో చేర్చాలి కాపుల్ని అనేది, ఇప్పుడు అది నెరవేరుతుందా లేదా? Chandrababu నాయుడు గారు తలుచుకుంటే, Pawan కళ్యాణ్ కూడా తలుచుకుంటే, ఇద్దరు తలుచుకుంటే అది చాలా సింపుల్గా అయిపోతుందా? గతంలో ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా? ఇప్పుడు మళ్ళీ ఆ చర్చ అయితే తెర మీదకి వచ్చింది. ఎందుకంటే తమ నాయకుడు తమ సామాజిక వర్గానికి సంబంధించిన Pawan కళ్యాణ్ అయితే డిప్యూటీ సీఎం హోదాలో కూర్చోబెట్టగలిగారు ఆ సామాజిక వర్గ నాయకులందరూ కలిసి. ఇప్పుడు తమ కోరిక ఖచ్చితంగా పైన అధికారంలో తమ పార్టీయే ఉంది కాబట్టి, తమ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి తలుచుకుంటే చేయలేరా అని, బాబు గారు తలుచుకుంటే ఈజీగా చేసేస్తారనేది కొంతమంది చెప్తున్నమాట. దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు, ఒక ప్రకటన చేస్తారా చూద్దాం.